Hi friends, Lakshman Telugu vlogs. ఈరోజు కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ప్రస్తుతం నేను ఫిరంగిపురంలో అయితే ఉన్నాను. ఒకసారి అయితే బోర్డు అయితే చూడండి.
ఈరోజు కొండవీడు ఫోర్ట్కి అయితే వెళ్తున్నాను. కొండవీడు ఫోర్ట్ ఫిరంగిపురం నుంచి పది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. అలానే గుంటూరు నుంచి నలభై ఆరు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. అలానే కొండవీడు ఫోర్ట్లో కొండవీడు మ్యూజియం అయితే ఉండటం జరుగుతుంది. కొండవీడు మ్యూజియంలో కొండవీడు కోటకు సంబంధించిన నమూనా మొత్తం కూడా ఉండటం జరిగింది. అలానే కొండవీడులో ఉండవలసిన ప్లేసులు ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో కూడా మనం మ్యూజియంకి వెళ్తే పూర్తిగా మనకైతే అర్థమవుతాయి. అలానే పల్నాటి చరిత్రకు సంబంధించిన, పల్నాటి యుద్ధానికి సంబంధించిన ఒక విభాగం కూడా ఉండటం జరిగింది. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది ఈ మ్యూజియం. ఈ మ్యూజియం మొత్తం కూడా ఈ వీడియోలో మీకైతే చూపిస్తాను.
మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఒక లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి.
ఫిరంగిపురంలో బాలయేసు చర్చి అయితే ఉండటం జరిగింది. మనం చూస్తున్నాం కదా, ఇదే బాలయేసు చర్చి. అలానే ఇది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఈ చర్చి అయితే కట్టడం జరిగింది. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మన ఛానల్లో గతంలో బాలయేసు చర్చి ఫుల్ వీడియో చేసి ఉన్నాము. డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ అయితే పెడతాను. ఫుల్ వీడియో చూడాలనుకునే వాళ్ళు ఆ వీడియోని క్లిక్ చేసి ఫుల్ వీడియో చూడండి. అలానే మనం స్ట్రైట్గా వెళ్తే నర్సరావుపేట అయితే వెళ్తాం అన్నమాట. లెఫ్ట్ సైడ్ మనకు ఒక రూట్ కనిపిస్తుంది కదా, ఈ లెఫ్ట్ సైడే మనం కొండవీడు కోటకు వెళ్ళటానికి ఇదే మనకు వెళ్ళే మార్గం అన్నమాట. చిన్న రోడ్డు అన్నమాట. ఈ చిన్న రోడ్డు ద్వారానే మనం కొండవీడు కోటకైతే వెళ్ళవలసి వస్తుంది. మనం చూస్తున్నదే కొండవీటి రెడ్డి రాజుల మ్యూజియం అని పిలుస్తారు దీన్ని. ఈ మ్యూజియం లోపలికి వెళ్ళి మొత్తం కూడా చూద్దాం. అలానే ఈ మ్యూజియం టైమింగ్స్ వచ్చేసరికి ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు, అలానే ప్రతి ఆదివారం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మ్యూజియం తీసే ఉంటారు. అలానే శుక్రవారం మాత్రం ఈ మ్యూజియం సెలవు. ఈ మ్యూజియం లోపలకి ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఇలా ఎంట్రన్స్ మనం ముందుకు వెళ్ళగానే మనకి ఇక్కడ నీలం సంజీవరెడ్డి గారి విగ్రహం అయితే కనిపిస్తుంది. ఫస్ట్ ఫస్ట్ ఆయన విగ్రహం అయితే ఉంటుంది.
అలానే ప్రక్కనే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి విగ్రహం అయితే ఉండటం జరిగింది. ప్రక్కనే బుద్ధ వెంగళ రెడ్డి గారి విగ్రహం అయితే ఉండటం జరిగింది. కవి తిప్పయ్య గారి విగ్రహం అయితే కనిపిస్తుంది. అలానే మనం చూస్తున్నాం కదా, ప్రోలా వేమారెడ్డి గారి విగ్రహం అన్నమాట ఇది. ఈయన కొండవీటి రాజుల్లో ఈయన ప్రధానుడు అనమాట, ప్రోలా వేమారెడ్డి. అలానే ప్రక్కనే ఉన్న విగ్రహం శ్రీనాథుడి విగ్రహం. ఈ విగ్రహాలన్నీ కూడా మ్యూజియం లోపలకి వెళ్ళక ముందే బయట అయితే విగ్రహాలు ఉంచడం జరిగింది. అలానే ఈ మ్యూజియం చుట్టూ కూడా పురాతన విగ్రహాలు అయితే పెట్టడం జరిగింది. ఒక్కసారి ఈ విగ్రహాలన్నీ కూడా చూసి మనం లోపలకి వెళ్ళి మ్యూజియంలో ఏమేమి ఉన్నాయో కూడా మీకు మొత్తం అయితే చూపిస్తాను. మనం చూస్తున్నవన్నీ కూడా మ్యూజియం బయట ఉన్న విగ్రహాలు మాత్రమే. ఇవన్నీ చూసి మనం లోపలకి వెళ్ళి లోపల ఏమేమి ఉన్నాయో కూడా మొత్తం మీకు చూపిస్తాను. మనకి కనిపిస్తున్న వినాయకుని విగ్రహం పురాతన విగ్రహం అన్నమాట. ఇక్కడ ఉన్న విగ్రహాలన్నీ కూడా పద్నాలుగో శతాబ్దం, పదిహేనో శతాబ్దం, పదహారో శతాబ్దం, పదకొండో శతాబ్దంలో ఉన్న పురాతన విగ్రహాలు అన్నమాట. అన్నీ కూడా చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. అలానే ఎంతో మంది దేవతల విగ్రహాలు కూడా చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఖచ్చితంగా మీరు కొండవీడు కోట వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ మ్యూజియాన్ని అయితే సందర్శించండి. ఇక్కడ ఉన్న విగ్రహాలు అయితే మనం ఎక్కడా కూడా చూడలేమన్నమాట. అంత అద్భుతంగా ఈ విగ్రహాలు అయితే ఉండటం జరిగింది. ఈ మ్యూజియం చూడటానికి స్కూల్ పిల్లలను కూడా తీసుకొని వచ్చారు. చూడండి, స్కూల్ పిల్లలు ఎంతమంది ఉన్నారో చూడండి. ఈ స్కూల్ పిల్లలను కూడా వాళ్ళ స్కూల్ మాస్టర్లు అయితే తీసుకొని రావటం జరిగింది ఈ ఎగ్జిబిషన్ చూపించడానికి. ఈ మ్యూజియంలో మూడు విభాగాలు ఉన్నాయి. ప్రోలా వేమారెడ్డి విభాగం, రేచర్ల రుద్రారెడ్డి విభాగం, పల్నాటి నాగమ్మ విభాగం. మొత్తం కూడా మూడు విభాగాలు అయితే ఉండటం జరిగింది. మనం మొట్టమొదటిగా క్రిందకు వెళ్ళి నాయకురాలు నాగమ్మ విభాగం అయితే చూద్దాం. అలానే ఈ మ్యూజియంలోకి రావాలి అంటే ఎంట్రీ టికెట్ వచ్చేసరికి ట్వంటీ రూపీస్ అయితే తీసుకున్నారు. అలానే మనకి కనిపిస్తున్న ఈ వ్యూ అయితే ఒక్కసారి అయితే చూడండి. ఇది కొండవీడు కోటకు సంబంధించిన బురుజులకు సంబంధించిన వ్యూ పాయింట్ అన్నమాట. లోపల అన్నీ కూడా కొండవీటికి సంబంధించిన వ్యూ పాయింట్స్ అయితే ఉండటం జరిగింది.
మనం చూస్తున్నది కొండవీటికి సంబంధించిన బ్లూ ప్రింట్ అన్నమాట. మనం చూస్తున్నాం కదా, ఇదే కొండవీటి బ్లూ ప్రింట్. ఎక్కడ ఏమేమి ఉన్నాయి, అలానే బురుజులు ఎక్కడ ఉన్నాయి, అలానే కోనేరులు ఎక్కడ ఉన్నాయి, అలానే మసీదు కూడా ఉండటం జరిగింది. ఆ మసీదు ఎక్కడ ఉంది అనే దాని గురించి పూర్తిగా కూడా ఈ బ్లూ ప్రింట్లు అయితే మనకి చూపించడం జరిగింది. మనం చూస్తున్నవి పురాతన శాసనాలు అన్నమాట. నాడు రాసిన శాసనాలని ఒక ఇమేజ్ రూపంలో మనకైతే ఈ మ్యూజియంలో ఉంచడం జరిగింది. అలానే విగ్రహాలు అయితే చూడండి, ఇవన్నీ కూడా పద్నాలుగో శతాబ్దం పన్నెండో శతాబ్దంలో పురాతన విగ్రహాలు అన్నమాట. ఇదే కొండవీటి కోటకు సంబంధించిన ఇమేజెస్ అన్నమాట మనకు కనిపిస్తున్నాయి కదా. ఈ బురుజులు కానీ ఈ ఆలయాలు కానీ మొత్తం కూడా ఒక నమూనా అయితే ఉంచడం జరిగింది. మనం చూస్తున్నవి కొన్ని వందల సంవత్సరాల క్రితం ఉన్న ఈ స్టోన్స్ అన్నమాట. ఇవన్నీ కూడా నాడు కాబట్టి భద్రపరిచి ఈ మ్యూజియంలో అయితే పెట్టడం జరిగింది. అలానే చూడండి, చిన్న చిన్న స్టోన్స్ అన్నమాట. ఇవి మొత్తం కూడా పురాతన స్టోన్స్, కొన్ని వందల సంవత్సరాల స్టోన్స్. అలానే నాడు వాడిన పిరంగి గుండె అన్నమాట. అలా పిరంగి గుండె అయితే ఉండటం జరిగింది. నాటి కాలంలో ఇలాంటి పిరంగి గుండ్లు అయితే వాడతారనమాట. ఇక్కడ మనకు కనిపిస్తున్న వస్తువులన్నీ కూడా పురాతన వస్తువులు అన్నమాట. ఈ చార్ట్ అయితే ఒక్కసారి చూడండి, కొండవీటి రెడ్డి రాజ్యం వంశ వృక్షం అన్నమాట. ఇది మొత్తం కూడా ఎవరు ఎవరు పరిపాలించారు, వారి పిల్లలు ఎవరు అనే దాని గురించి ఈ మ్యూజియంలో ఒక చార్ట్ అయితే రెడీ చేసి పెట్టడం జరిగింది. పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ మ్యూజియంలో అయితే ఉండటం జరిగింది. మనం చూస్తుంది ప్రోలా వేమారెడ్డి గారి విభాగం అన్నమాట. ఒక్కసారి మనం లోపలికి వెళ్తే మనకి ఒక స్టాచ్యూ అయితే కనిపిస్తుంది కదా, అది ప్రోలా వేమారెడ్డి గారి స్టాచ్యూ అన్నమాట. దీంట్లో కూడా నాటి రాజరికానికి సంబంధించిన గుర్తులను అయితే ఇక్కడైతే ఉంచడం జరిగింది. చాలా చాలా అద్భుతంగా ఉంది. ఒక్కసారి ఈ స్టాచ్యూ అయితే చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
మనం పైకి వెళ్తే రేచర్ల రుద్రారెడ్డి గారి విభాగం అయితే వస్తుంది. మనం పైకి వెళ్ళి ఏమేమి ఉన్నాయో కూడా మొత్తం అయితే చూద్దాం. ఇక్కడ చూడండి, నెమళ్ళ బురుజు అయితే మనం చూసాం కదా. మనకి ఒక దేవాలయం అయితే కనిపిస్తుంది కదా. ఈ దేవాలయాన్నే గోపీనాథ స్వామి దేవాలయం అంటారు. అలానే కత్తుల బావి అని కూడా అంటారు. కత్తుల బావి వీడియో మన ఛానల్లో అయితే ఉంది. ఫుల్ వీడియో చూడాలనుకున్న వాళ్ళు చూడండి. అలానే రేచర్ల రుద్రారెడ్డి గారి విగ్రహం అయితే ఒకసారి చూడండి, మనకి కనిపిస్తున్న విగ్రహం.